ఏడికొచ్చినావు?
స్కూల్ వచ్చినావా? Good morning teachers చెప్పు. Come. ఆడుకోపో. అగో అక్కడ.
నాని, ఏడికి పోయి వచ్చినావు? ఏడా స్కూల్? ఏం చదివినావు స్కూల్లోకి వెళ్ళి? ఈ చదివినావా? ఏం తింటున్నావు? ఏం తింటున్నావు? ఏందది? ఆ? ఏందది? దోశ కాదు, ఇడ్లీ. ఆ? టిఫిన్ బాక్స్ అక్కడ తినలేదా స్కూల్లో? ఏం తిన్నావు స్కూల్లో? పండు. పండు తిన్నావా? బాగుందా స్కూలు? ఇటు చూడు, ఇటు చూడు నాని పైకి. ఏ డాడీ, స్కూల్ బాగుందా? మళ్ళీ వెళ్తావా స్కూల్కి? ఇప్పుడు వెళ్దామా? ఇప్పుడు వెళ్దామా, రేపు వెళ్దామా? ఆ? రేపు వెళ్దామా, ఈరోజు వెళ్దామా? ఇటు చూడు నాని, ఇటు చూడు. ఇప్పుడు వెళ్దామా? ఆ? ఇప్పుడు పోదామా? తిన్నావు కదా, ఇంకా తింటావా? ఇడ్లీ కావాలా? సరే తీసుకొస్తా. బాగుందా? తేవాలా? తీస్తా. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, పైకి చూడు. ఇంకొకటి ఇడ్లీ చట్నీ ఇచ్చిన, తింటున్నావా? ఇటు చూడు, ఇక్కడ ఇక్కడ. సరే తినే.